అన్న, మాది YRA Goods Bazaar అన్న. మెల్లగా స్లోగా మొత్తం బండి మొత్తం తీ రాము, బండి మొత్తం తీ మెల్లగా. అట్లా తీసి సైడ్కు తెచ్చే బాబుకో. మూడు టైర్లు బాగున్నాయి అన్న ఇవి. టైర్ల దగ్గర కూడా తీసుకుపోయి చూపెట్టు రాము. మళ్ళీ లాంగ్ పో. ఇంకా బాటం కూడా బాగుందన్న, కొత్త బాడీ, బాటం కూడా సూపర్ ఉంది. లోపల చూపెట్టు మంచిగా బాటం చూపెట్టినా. ఇట్లా తీసుకో, లాంగ్ తీసుకోవచ్చు. ముంగట టైరు, ముంగట టైరు. అద్దం కూడా ఒరిజినల్ అద్దం అన్న, సైడ్ గ్లాసు ఓకేనా? అద్దం ఒరిజినల్ అద్దం. లోపల కూడా సీట్లు బాగున్నాయి అన్న, సీట్లు కుట్టిస్తాం అంతే. సీట్లు ఓకేనా? లోపల అన్నీ మంచిగా ఉన్నాయి. ఇంజన్ తీసి చూపెట్టు రామ్.
తీసుకో మంచిగా.
ఇంజన్ కూడా బాగుందన్న, సూపర్ ఉంది, చూసుకోవచ్చు. ఇంజన్ కూడా లోపల కింద మ్యాట్ కూడా బాగుంది, మీది కూడా బాగుంది. ఓకేనా? ఆ మధ్యలో సీటు మంచిగా వేసేసి. ఓకే, డోరే డోరే. అన్న, మాది YRA Goods Bazaar అన్న, YRA Goods Bazaar, మాది మల్లంపేట్, గణేష్ నగర్, హైదరాబాద్. ఇక్కడ మియాపూర్ నుంచి 7 కిలోమీటర్లు, గండిమైసమ్మ నుంచి 8 కిలోమీటర్లు అన్న. ఈ బండి మోడల్ వచ్చేసి 2015 మోడల్ అన్న. 98,000 తిరిగింది బండి. ఒరిజినలా కాదా రీడింగ్ వచ్చి మీరు చూసుకోవాలా. ఇంజన్ కండిషన్ మంచిగా ఉంది, మూడు టైర్లు బాగున్నాయి, స్టెప్నీ లేదు, ఫిట్నెస్ లేదన్నా ఒక సంవత్సరం ఫిట్నెస్ చేయించిస్తా. దీని రేట్ వచ్చి 2,95,000 అన్న, మాట్లాడుకోవచ్చు.
ఇంకొచ్చి చిలకలూరుపేట బాడీ. బాడీ బాటం కానీ బాడీ కానీ బాగుంది. ఒరిజినల్ బండి, 2015 మోడల్ బండి అన్న. బాడీ కలర్ అయింది కానీ క్యాబిన్ కాలే. ఇక ముంగట చేయించిన కలరు, ముంగట చేయించి ఎల్లో గిట్ల వేయించిన. కంపెనీ అద్దం, ఒరిజినల్ అద్దం, కంపెనీ అద్దం, సైడ్ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. లోపల సీట్లు బాగున్నాయి అన్న, సీట్లు కట్టిస్తాం. దీని రేట్ వచ్చి 2,95,000. ఇంకేమన్నా మాట్లాడుకోవచ్చు. మా అది వచ్చి మల్లంపేట్, గణేష్ నగర్, హైదరాబాద్ అన్న. దీని రేట్ వచ్చి 2,95,000. ఓకే అన్న, ఈ ఛానల్ని అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంది ఏంది నోరు?
చెప్పన్నా.
ఏంది చెప్తా లాస్ట్లా.
చెప్పు. చెప్పు.
ఏ పోదు పోదు.
పోలే పోలే అది.
చెప్పు. ఓకే నాన్న, మా ఈ బండి మోడల్ వచ్చి 2015, మళ్ళా చెప్తున్నా. మా నెంబర్ వచ్చి 6303439097, 9985722542 అన్న. మా ఛానల్ అందరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరేటోళ్ళకి షేర్ చేయండి ప్లీజ్. అందరికీ నమస్తే అన్న, జై తెలంగాణ.